ఇండియన్ స్టార్ రైటర్స్లో ఇప్పుడు vijayendra prasad పేరు ఎక్కువగా వినిపిస్తోంది. ఎక్కువ డిమాండ్ ఉన్న రైటర్స్లో vijayendra prasad నెంబర్ 1 స్థానంలో ఉంటాడు. జావేద్ అఖ్తర్ సైతం ఈ రేసులో వెనకే ఉంటారు. vijayendra prasad ఇచ్చే స్టోరీ స్క్రిప్టులకు నేషనల్ వైడ్గా డిమాండ్ ఉంది. బాహుబలితో vijayendra prasad డిమాండ్ మరింతగా పెరిగింది. అంతకు ముందే బజరంగి భాజియాన్ మూవీతో బాలీవుడ్లో రైటర్గా vijayendra prasad క్రేజ్ పెరిగింది. అయితే దర్శకుడుగా vijayendra prasad అంతగా క్లిక్ కాలేదు. రాజన్న హిట్ అయింది, కానీ ఆ తర్వాత చేసిన శ్రీవల్లి డిజాస్టర్ అయింది. అందుకే ఆయన డైరెక్షన్ జోలికి పోవటం లేదు. ఉన్న టైం అంతా కూడా రైటింగ్ మీదే పెడుతున్నారు. ఇప్పుడు ఆయన రాజమౌళి, మహేష్ బాబు స్క్రిప్ట్ ను పూర్తి చేశారు. ఈ క్రమంలోనే vijayendra prasad మరికొన్ని స్క్రిప్టులను కూడా పూర్తి చేశారు. విక్రమార్కుడు సీక్వెల్ మీద vijayendra prasad ఎంతో ఉత్సుకతను చూపిస్తూ ఉండేవారు. ఇప్పుడు ఈ పార్ట్ 2 కథని పూర్తి చేశారట. కానీ ఈ మూవీని తెలుగులో ఎలా తీస్తారు, తీస్తే ఎవరు తీస్తారు అన్నది సమస్య. రాజమౌళి లేకపోతే రవితేజ ఈ చిత్రాన్ని చేయడు. రవితేజ లేకుండా అసలు ఆ పాత్రకు తెలుగు ప్రేక్షకులు ఒప్పుకోరు. ఒకవేళ రౌడీ రాథోడ్ అంటూ బాలీవుడ్ లో అక్షయ్ కుమార్ ఆల్రెడీ రీమేక్ చేశాడు. ఒకవేళ అక్షయ్ కుమార్ కు ఈ సీక్వెల్ స్క్రిప్ట్ ఇస్తే చేసుకుంటాడు. ఇక బజరంగి భాజియాన్ బాలీవుడ్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచి మరోసారి సల్మాన్ సత్తాను చాటింది. అలాంటి మూవీ కూడా సీక్వెల్ స్క్రిప్ట్ రెడీ అయిందట. మరి ఈ స్క్రిప్ట్ ను సల్మాన్ ఖాన్ కు నేరేట్ చేయాల్సి ఉంటుంది. సల్మాన్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆ క్రేజీ సీక్వెల్ కు నో అయితే చెప్పలేడు. అంటే vijayendra prasad ఆ సీక్వెల్ స్క్రిప్ట్ చెప్పడమే ఆలస్యం అన్నట్టుగా ఉంది. కానీ ఎటొచ్చి విక్రమార్కుడు 2కి లైన్ ఎలా క్లియర్ అవుతుంది, ఎవరు నటిస్తారు, ఎవరు డైరెక్ట్ చేస్తారనేదే సమస్య. మరి ఏం జరుగుతుందో వెయిట్ చేయాల్సిందే.